ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోగా సక్సెస్ అవ్వడం అనేది అంత తేలికైన విషయం అయితే కాదు. ముఖ్యంగా ప్రస్తుతం నడుస్తున్న పోటీ వాతావరణంలో కొత్త వాళ్ళు మనుగడ సాధించడం కత్తి మీద సాము లాంటిది. స్టార్ హీరోల వారసులే ఫెయిల్ అవుతున్న ఈ కాలంలో ఒక మధ్యతరగతి కుటుంబం నుండి ఇండస్ట్రీలోకి వచ్చి రేడియో జాకీగా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా మారి ఎంతోమంది ప్రముఖ డైరెక్టర్స్ దగ్గర పనిచేసి ఆ తర్వాత అష్టాచమ్మ చిత్రం ద్వారా హీరోగా ప్రయాణాన్ని మొదలుపెట్టి నేడు స్టార్ హీరో స్థాయికి ఎదిగాడు నాని. ఇప్పుడు నాని అనేది కేవలం ఒక హీరో పేరు కాదు, ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ కేవలం ఆయన హీరోగా చేసే సినిమాలకు మాత్రమే కాదు, నిర్మాతగా వ్యవహరిస్తున్న సినిమాలకు కూడా ఉపయోగపడుతుంది. ఈ ఏడాది సెన్సేషనల్ హిట్గా నిలిచిన కోర్టు చిత్రం అందుకు నిదర్శనం. ఈ సినిమా విడుదలైన నెల రోజులకే ఆ నిర్మాతగా హీరోగా డ్యూయల్ రోల్ చేసిన హిట్ 3 చిత్రం భారీ అంచనాల నడుమ విడుదలై మొదటి ఆట నుంచే సూపర్ హిట్ టాక్ని సొంతం చేసుకొని బ్లాక్ బాస్టర్. ఈ ఏడాది సెన్సేషనల్ హిట్గా నిలిచిన కోర్టు చిత్రం అందుకు నిదర్శనం. ఈ సినిమా విడుదలైన నెల రోజులకే నిర్మాతగా హీరోగా డ్యూయల్ రోల్ చేసిన హిట్ 3 చిత్రం భారీ అంచనాల నడుమ విడుదలై మొదటి ఆట నుండి సూపర్ హిట్ టాక్ని సొంతం చేసుకుని బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషనల్ బ్లాక్ బాస్టర్గా నిలిచి భారీ వసూళ్లతో థియేటర్స్లో విజయవంతంగా ప్రదర్శితమవుతుంది. ఈ చిత్రం తరువాత ఆయన దసరా ఫ్రేమ్ శ్రీకాంత్ ఓదెలతో the paradise అనే చిత్రాన్ని చేస్తున్నాడు. ఈ సినిమా నుండి విడుదలైన గ్లిమ్స్ వీడియో ఎంతటి సెన్సేషనల్ సృష్టించిందో ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. వచ్చే ఏడాది మార్చి నెలలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇదంతా పక్కన పెడితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే నాని అసలు పేరు నాని కాదు, నవీన్ బాబు. సినిమాలలోకి వచ్చిన తరువాత స్టైలిష్గా ఉండటం కోసం తన పేరుని అలా మార్చుకున్నాడు. ఇప్పుడు చాలా పెద్ద రేంజ్కి వెళ్ళిపోయాడు కాబట్టి తన స్క్రీన్ నేమ్ని మరోసారి మార్చాలి అనే ఆలోచనలో ఉన్నాడట నాని. ఒక ప్రముఖ జ్యోతిష్యుడు ఇచ్చిన సలహా మేరకు ఈ నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాడట. ఇంతకు ఆయన ఏ పేరుతో మార్చుకోవాలనుకుంటున్నారో చూడాలి. నాని అనే పేరుతోనే నేడు ఆయన ఇంతటి ఉన్నత శిఖరాలను అధిరోహించాడు. అలాంటి పేరుని మారిస్తే మంచి కంటే చెడు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందేమో అని అభిమానులు కొంతమంది ఫీల్ అవుతున్నారు. చూడాలి మరి ఈ వార్తలలో ఎంత నిజం ఉంది అనేది.